పగడాల ప్రవీణ్ కుమార్ గారి కేసులో మరొక కొత్త ట్విస్ట్ బయటపడింది. మనం గమనించినట్టయితే ఆయన వైన్ షాప్కి వెళ్ళారు, వైన్ షాప్కి వెళ్ళారు అని చెప్పేసి చాలా అంటే చాలా ఫోటోలు, అలాగే సోషల్ మీడియాలో వీడియోలు, దానికి సంబంధించిన ఎన్నో రకాల చర్చలు సోషల్ మీడియాలో, మెయిన్ మీడియాలో జరుగుతున్నాయి కదా. అయితే ఆ ఫోటోలో పగడాల ప్రవీణ్ కుమార్ గారు రాత్రి 10:30 గంటలకు వైన్ షాప్ దగ్గర ఆగినట్టు కనిపిస్తుంది. కానీ ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ ఆయన ఇంకొక చోట దిగారు. అయితే అక్కడ ఒక వ్యక్తి, ఒక అనుమానాస్పదమైన వ్యక్తి బయటకు వచ్చి పగడాల ప్రభాకర్ గారి వాహన నెంబర్ని, ఆయన వాహనం మీద ఉన్న వస్తువుల్ని ఫోటో తీయటమే కాకుండా చాలా అంటే చాలా అంటే ఒక దొంగచాటు వ్యవహారంలాగా వ్యవహరించారు. అయితే నిజానికి పగడాల ప్రవీణ్ కుమార్ గారు రాత్రిపూట వైన్ షాప్కి వెళ్ళినట్టు అక్కడ క్లారిటీగా కనిపించింది. కానీ ఇక్కడ మీరు చూడండి, ఆయన పగటిపూట కూడా ఆయన ఎక్కడికో వెళ్ళారు. అయితే అది లోపల సీసీటీవీ ఫుటేజ్ని చూపించడం లేదు, కానీ బయట సీసీటీవీ ఫుటేజ్ మాత్రమే వెలుగులోకి వచ్చింది. ఇక్కడ మీరు చూడండి, ఆ పగడాల ప్రవీణ్ కుమార్ గారు లోపలికి వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి రహస్యంగా వెనక్కి తిరిగి పగడాల ప్రవీణ్ కుమార్ గారిని ఫోటో తీస్తున్నారనమాట. నిజానికి ఆ షాప్ని కానీ, లేదా తనకు తాను సెల్ఫీ తీసుకోవటం కానీ, లేకపోతే వేరే ఏదైనా సెల్ఫీ తీసినట్టయితే మామూలుగా ఇటు తిరిగి సెల్ఫీ తీస్తారు. కానీ దొంగచాటుగా ఏదో ఫోన్ చూస్తున్నట్టుగా ఫోటో తీయరు. ఆ తర్వాత ఆయన కొద్దిగా ముందుకు వెళ్ళినట్టుగా వెళ్ళి పగడాల ప్రవీణ్ కుమార్ గారి వాహనాన్ని సైడ్ నుంచి ఫోటో తీయటం, ఆయన నెంబర్ ప్లేట్ ఫోటో తీయటం ఇవన్నీ చేశారు. దీన్ని బట్టి చాలా అనుమానాస్పదంగా ఇప్పుడు కేసు మారబోతుందన్న విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకనంటే ఒక వ్యక్తి బయటకు వచ్చాడు, కరెక్ట్గా ప్రవీణ్ కుమార్ గారు లోపలికి వెళ్ళిన తర్వాత ఈ వ్యక్తి బయటకు రావడం జరిగింది. ఎందుకని ఇలాగ దొంగచాటుగా ఫోటోలు తీశాడు? ఆ తర్వాత కూడా తన బండి దగ్గర నుంచుని పగడాల ప్రవీణ్ కుమార్ గారి బండికి ఫోటోలు తీయడం, వీడియోలు తీయడం లాంటివి చేశాడు. ఆ తర్వాత కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అసలు ఇతను ఎవరు? ఈ వ్యక్తి ఎందుకని వెనక్కి తిరిగి మరీ ఫోటోలు తీస్తున్నాడు? అంటే ఫుల్గా ఇప్పుడు మనం తూర్పు వైపు తీస్తున్నాం అనుకోండి ఫోటోలు, తూర్పు వైపు తిరిగి ఫోటోలు తీస్తాం. లేదంటే వెనక నుంచి ఫోటోలు తీయాలనుకుంటే సెల్ఫీలు తీస్తాం. ఇతను సెల్ఫీ తీయటం లేదు, అలా అని వెనకాల ఉన్న వ్యక్తిని డైరెక్ట్గా ఫోటో తీయకుండా దొంగచాటుగా ఫోటోలు తీయటం ఇప్పుడు చాలా పెద్ద రచ్చగా మారుతుంది. అయితే పగడాల ప్రవీణ్ కుమార్ గారికి పలు చోట్ల యాక్సిడెంట్ అయినట్టు కొన్ని ఆధారాలు తెలుస్తున్నాయి. ఎందుకంటే ఆయన హెడ్ లైట్ పగిలింది, కీసరలో పగిలింది. కానీ కీసరికి వచ్చేసరికి ఆయనకి చాలా దెబ్బలున్నాయని తెలుస్తుంది. ఇలా రకరకాల అనుమానాల నడుమ ఆయన మరణం అనేది చావు మిస్టరీ వీడటం లేదు.